Okay, action.
Krishna Hare Krishna.
Krishna Krishna Hare Hare.
Hare Hare, Hare Rama Hare Rama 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 Hare. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. హరే కృష్ణ. మన మరియు పరిసర ప్రాంత ప్రజలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈ మహోత్సవంలో దాదాపు 40 వేల మందికి ప్రసాదం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. 40,000కి పైగా వెన్నెలతో ప్రసాదం భగవంతుడికి దర్శిస్తున్నారు. ప్రతి ఒక్కరికి అసలు భగవంతుడికి రకాల పూలతో అభిషేకం జరిగింది. పుష్పాభిషేకం, పంచామృత అభిషేకం, శంఖాభిషేకం కూడా పాత్రులైనారు. అందరికీ చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ. ఇక్కడ తులాభారం అనేది ఒకటి ఏర్పాటు చేశాము. దాంట్లో వచ్చేసి ఒక సైడ్ వచ్చేసి రుక్మిణి సత్యభామలు ఆ కథ వినేటారు. అలాగా ఒక సైడ్ భగవద్గీత, ఒక సైడ్ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు కూర్చొని ఆ తులాభారం చేసి ఆ పుస్తకాలు వాళ్ళు అందరికీ వితరణ చేయడం జరుగుతుంది. ఇలా చాలా చాలా స్టాల్స్ ఉన్నాయి. భగవద్గీత, భాగవతం, రామాయణం వంటి పుస్తకాలు కూడా ఈ శ్రీకృష్ణ మహోత్సవం, శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవంలో ఈ అందరు చేయడం జరుగుతుంది. హరే
హరే కృష్ణ. మీ పేరు?
ఈడ ప్రొద్దుటూరు భక్తులు చాలా బాగా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవం నిర్వహిస్తున్నారు. నా పేరు అశోక్. మీరు చూస్తున్నది AKTV NEWS. Hare Krishna.
మీ హృదయాల్లో ఇంకా జరుగుతూనే ఉన్నాయి కాబట్టి మీరు అలాగే చూస్తూ ఉండిపోయారు. సో ఇక్కడ అయిపోయింది, మీ హృదయంలో మొదలైంది. సో గట్టిగా ఒకసారి హృదయపూర్వకంగా చిన్నారులందరి కోసం ఎంకరేజ్ చేస్తూ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. Once more.
ఇంకొకసారి చాలా బాగుంది కదా, ఈ గొంతు కన్నా ఆ గొంతులు చాలా బాగున్నాయి. ఒక్కసారి ఒక్కసారి హృదయపూర్వకంగా ఈ డ్రామాకు సహకరించినటువంటి వారు, ఎంతో హృదయపూర్వకంగా సేవ చేసినటువంటి వారు, వారి యొక్క అమృత హస్తాల మీదుగా ఈ ప్రైజెస్ అందజేస్తారు. అలాగే ఎంతో హృదయపూర్వకంగా మన డిఎస్పీ గారు, మేడం గారు వచ్చారు చిన్నారులకు ఈ సేవను అందించాలని. వారి యొక్క అమృత హస్తాల మీదుగా చేద్దాము. దానికంటే ముందు ఒక్కసారి వారిని ఆహ్వానిస్తూ హృదయపూర్వకంగా మనము ఒక్కసారి గట్టిగా హరే కృష్ణ అమృత హస్తాలతో చిన్న పిల్లలందరికీ ప్రైజెస్ అందజేస్తారు. జూనియర్స్ చిన్ని కృష్ణుడి బ్యాచ్, కోలాటం బ్యాచ్ వారికి మేడం గారి అమృత హస్తాలతో ప్రైజెస్. సరే గట్టిగా అందరూ హృదయపూర్వకంగా హరే కృష్ణ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఒక్కసారి డిఎస్పీ మేడం గారు వారి యొక్క అమృత వాక్కుని పిల్లల కోసం ఎంకరేజ్ చేస్తూ
అందరికీ నమస్కారం అండి. First of all, congratulations to ISKCON Proddatur వాళ్ళు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక 5-6 years back already ISKCON బెంగళూరులో ఉన్నది. I have visited personally, so I was very inspired by their motive. I was very inspired by their history. అందరికీ చెప్పాలి, ఎలా ఉంటుంది ఏంటి అని పిల్లలకి కూడా నేర్పించాలి అనే ఉత్సాహం వాళ్ళలో ఉంది. That is a very very nice thing by ISKCON. Actually వాళ్ళు ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ ఆఫ్ the ప్లేసెస్లో విస్తరించి ఉన్నారు ఎంటైర్ వరల్డ్లో కూడా. That is really great, and I wish all the students also congratulations. చాలా బాగా చేశారు అందరూ, and very nice program conducted by you people. Thank you.
గట్టిగా హృదయపూర్వకంగా హరే కృష్ణ మంత్రం చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. కోలాటం చేసిన పిల్లలందరికీ చిన్ని కృష్ణుడికి మేడం గారు వారి యొక్క అమృత హస్తాలు అందజేస్తారు. ఆ బహుమతులు, ఆ బహుమతి కూడా ఒకసారి చూపియండి, కెమెరా చూపియండి ఒకసారి. ఆ బహుమతిని కూడా ఒకసారి కెమెరా చూపించండి. సో ఆ యొక్క బహుమతిని చూడండి ఒకసారి. భక్తులను ఎన్ని పెద్ద ఆపదలు వచ్చినా కానీ భగవంతుడు స్వయంగా వచ్చి రక్షిస్తాడు అనే దానికి నిదర్శనం అన్నమాట. సో ఇప్పుడు కృష్ణాష్టమిలో మీరు చూడొచ్చు, మొత్తం గోవర్ధన అయిపోయింది, వర్షం అయిపోయింది. That is the power of ISKCON devotees. So గట్టి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ. ఒకసారి మేడం గారికి హృదయపూర్వకంగా మనం ఇంకొకసారి గట్టిగా హరే కృష్ణ మంత్రం చెప్దాం. శ్రీమాన్ మధురేష్ ప్రభు గారు వారి యొక్క అమృత హస్తాల మీదుగా బిఎస్పి మేడం గారికి ఒక చిన్నది కాదు, హృదయపూర్వకంగా చాలా పెద్ద ఆధ్యాత్మిక కానుక అని చెప్పాలి. అది గట్టిగా ఒకసారి హృదయపూర్వకంగా హరే కృష్ణ మంత్రం చెప్తాం. హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ.
యశోద మాతాజీ గారు వారి యొక్క అమృత హస్తాలతో బిఎస్పి మేడం గారిని సమ్మ గట్టిగా హరిబోల్ చెప్పండి. హరిబోల్. సో చిన్నారులందరూ కోలాటం చేసిన వాళ్ళందరూ చిన్నారులందరూ కూర్చోండి మీ యొక్క మోకాళ్ళ మీద కొద్దిసేపు, చాలా బాగుంటుంది ఫోటోస్ ఇది. ఓకే మేడంని ఇంకా ఇలా ఎన్నెన్నో సేవలు చేయాలని హృదయపూర్వకంగా మనందరం వేడుకుంటూ గట్టిగా మేడం గారి యొక్క ఉన్నతమైన సేవల కోసం హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ కృష్ణ
కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. ధన్యవాదాలు మేడం. ఇప్పుడు ఎంతో హృదయపూర్వకంగా ఈ సేవను చేస్తున్నారు. సో వారి యొక్క అమృత హస్తాల మీదుగా ఇప్పుడు బహుమతులు పెద్ద నిజమైన సినిమా మీ హృదయాల్లో స్టార్ట్ అవ్వబోతుంది. దానికోసం గట్టిగా చెప్పండి హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. అందరికీ ధన్యవాదాలు. ఈ డ్రామా జరగడానికి నిజంగా బ్యాక్గ్రౌండ్ లో ఉండి ఎన్నెన్నో సేవలు చేస్తున్నారు. వారందరినీ హృదయపూర్వకంగా ఇలాంటి సేవలు ఇంకా ఎన్నెన్నో సార్లు చేయాలి, ప్రతి జన్మాష్టమికి కూడా చేయాలని చెప్పేసి చాలా హృదయపూర్వకంగా చేశారు ఈ సేవ. రమాదేవి మాతాజీ, జ్యోత్స్నా మాతాజీ, ప్రియా మాతాజీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. సో గోపాల్ స్కూల్ టీం అందరికీ కూడా, వీరందరూ కూడా గోపాల్ స్కూల్ ఫ్యామిలీ. సో వీరందరికీ కూడా ప్రతి ఒక్కరి కష్టం పొద్దుటూరులోనే కాదు ఇంకా చాలా విస్తరింపజేయాలని ప్రయత్నం చేస్తున్నారు. వీరందరూ కూడా గోపాల్ స్కూల్ టీం, శ్రీమాన్ మధురేష్ ప్రభు, ఇంకా పొద్దుటూరు ఇస్కాన్ భక్తులు, ఇంకా అందరూ భక్తుల యొక్క ఆశీస్సులు కావాలి. దానికి ఆ ఆశీస్సులు ఏంటంటే మీరందరూ గట్టి హృదయపూర్వకంగా హరినామం చెప్పడమే. ఈ చిన్నారులందరికీ మా అందరికీ హరే కృష్ణ సరిపోదు, ఇంకొంచెం గట్టిగా. హరే కృష్ణ.
కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
శ్రీల ప్రభుపాద్ కీ. హరే కృష్ణ. ధన్యవాదాలు అందరికీ. గోపాల్ స్కూల్ టీం అందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి.